ఆయన్ని, రాము గారిని. ఆయన రాము గారు ఎంత కృషి చేసి, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్నారు. ఇందాక వారు చెప్పారు. ఆ మాట చెప్పకుండా ఆయన చిన్న స్టేజ్ నుంచి ఆయన చదువు చదువు పక్కన పెట్టి తల్లిదండ్రులకి, తండ్రికి వ్యవసాయంలో తోడ్పడుతూ ఆయన కళాకారుని అవ్వాలి, కళను నేర్చుకోవాలి అనే తపనతో ఆయన నేర్చుకుని రాము గారు మరి ఇంత పేరు ప్రఖ్యాతలు, ఎంత పేరు ప్రఖ్యాతులు అంటే ఉత్తరాంధ్ర నట మణిదీపం అనే పేరు సంపాదించుకున్నారు నిజంగా వారు. అలాగే నాటక రంగ రంగస్థల సింహం అనే ఓ బిరుదును కూడా పొందారు ఆయన, నాకు తెలిసి. సో ఒక విశ్వామిత్రుడు పాత్రలో మీరు not only విశ్వామిత్రుడు, చాలా పాత్రలు చెప్పారు షణ్ముఖాచార్య గారు ఇందాక. అంటే అన్ని పాత్రల్లోనూ మీరు ఇప్పుడు సోషల్ నాటకం వేడు వేరు, సాంఘికం అండ్ ఇది పౌరాణికం వేయడం చాలా కష్టం, చాలా కష్టం మీకని. అది భాష సంస్కృతం రావాలి. మరి మీరు చదువుకోకుండానే సంస్కృతాన్ని అవసాన పట్టారంటే అత్యద్భుతం నిజంగా కూడా చెప్పాలంటే. ఉత్తరాంధ్రకే గర్వ కారణం మీరు.